కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రియతమ నేత మన ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు జిల్లా అధ్యక్షులు సంజయ్ బులరాజు గారు ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ బొబేగుర్రాత్వాలమ్మ గారు మరియు ఇక్కడికి కొట్టిన వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ అదేవిధంగా కార్ధరేటర్లుగా నిలబడాలని ఆశతో అప్లై చేసినటువంటి నా తోటి ఆశా వాళ్ళందరూ కూడా పేరు ఆశాను నమస్కారం తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు లక్ష్మణ్యారాయణ గారికి మనస్ఫూర్తి అస్థిత తెలుపుతా ఉన్నారు అదేవిధంగా ఈరోజు ఈ వేదికను పంచుకున్న ప్రతి ఒక్కరు కూడా గతంలో గత పాలకుల దౌర్జన్యాలకు బాధలకు లోగైన వాళ్ళు ఈ వేదిక మీద చాలా మంది ఉన్నారు వేదిక కింద కూడా చాలా మంది ఉన్నారు మీ అందరికీ తెలుసు ఇక్కడ నుంచి చూసుకుంటే లాస్ట్ వరకు ఆ రోజు బురుజు సుధాకర్ రెడ్డి అని ఆనంద్ గౌడ్ అయితే ఎన్పి వెంకటేష్ గారు అయితేనే ఒక్కొక్కరికి ఒక బాధాకరమైన చరిత్ర ఉంది ఎన్నో రకాల బాధలు ఉన్న ఇంట్లోనే ఉన్న పార్టీలనే అవమానాలు ఉన్న పార్టీ ఎంతో మంది అనుభవించారు నాతో సహా అక్కడ ఉన్నటువంటి నాతో సహా ఎన్నో రకాలుగా బాధలు పడి కష్ట నష్టాల వచ్చి కార్యకర్తలు మీరు కానీ అందరం అందరం కార్యకర్తలు ఎన్నో బాధలు పడ్డారు ఇక్కడ రాజేందరైతేనేవి హర్షవర్ధరన్ అయితేనేమి ఎవరి పాత్ర వాళ్ళు పోషించి అసెంబ్లీ ఎలక్షన్లలో అందరం కూడా ఒకటే గొంతు వినిపించడం కాబట్టి బ్రహ్మాండమైన విజయం పెట్టుకోవాలి అంటే ఎక్కడ కూడా అమలు కర్మశాల లేవు ఇబ్బందులు లేవు ఎవరి స్వరూపు పక్కకపోలే ఎవరి గొంతు పక్కకపోలే అందరి గొంతు గొంతులు కలిపినాం అందరి చేతులు కలిపినం అక్కడ ఉన్న శత్రువైనటువంటి టిఆర్ఎస్ పార్టీకి ఊకుమ్మడిగా దాడి చేసినాం కాబట్టి దాదాపు ఇరవై వేల మెజార్టీతో మీ అందరి సహకారంతో ఏదో విజయం సాధించడం అదేవిధంగా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి సర్పంచ్ ఎలక్షన్ సాధించిన తర్వాత మాకు స్వేచ్ఛ వచ్చింది అందరం ఆనందంగా ఉన్నాం తర్వాత రకరకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రతి ఒక్క డెవలప్మెంట్ కార్యక్రమం కూడా స్వేచ్ఛగా ఎవరి పాత్ర వాళ్ళు ఎవరి యొక్క డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు ఎవరికైనా ఒత్తిడి లేకుండా ఆ యొక్క ఎంజాయ్ చేస్తున్నారు అధికారులు అనుకోండి నాయకులు అనుకోండి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా వాళ్ళ ఎంజాయ్ చేస్తా ఉన్నారు దాని తర్వాత అప్పుడు పడ్డ బాధకు ఇప్పుడున్నటువంటి సౌకర్యవంతమైన జీవితానికి ప్రతి ఒక్క కౌశలర్లు తెచ్చు ఇక్కడ గతంలో ఉన్నటువంటి కౌశలర్ తెలుసు వాళ్ళందరూ కూడా అటువంటి బాధల నుంచి బయటకు వచ్చి పార్టీలో జరిగింది ఎంతో మంది రకరకాల పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలో కనతమి లాంటి కాంగ్రెస్ పార్టీలో జయించడం జరిగింది విధంగా మన ముందు బిడ్డ మళ్ళీ పాలమూరు రేవంత్ అన్న గారు కూడా ఇక్కడి నుంచే ఇక్కడ ఇక్కడ బిడ్డ కాబట్టి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు కాబట్టి మొట్టమొదటి కార్పొరేషన్ చాలా మంది నాయకులు చెప్తా ఉన్నారు అదే విధంగా అంటే నేను చెప్పేది ఏంటంటే వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మహిళలు కూడా ఇక్కడ చూస్తే నన్ను లెక్క పెడితే పద్దెనిమిది మంది ముప్పై సీట్లు ఇవ్వాలి ముప్పై మంది ఇక్కడ కనిపించి నేను ఏం చెప్తున్నా అంటే ఎట్లయినా అందరు చాలా మంది పోటీ చేసుకునే వాళ్ళు వాళ్ళ భార్య నిలబెడతారు రేపటి నాడు కౌసార్లు దొరకపోవలసిందే ఖచ్చితంగా ఆడ కూడా ప్రాతినిధ్యం వాళ్ళ బయట ఇప్పుడు కూడా వాళ్ళ నాయకులుగా మనం ఎట్లా భూతల ముందు అవసరమే ఉంది ముప్పై మందికి అయితే వాళ్ళు కోరిపోయినాక మనం బయటకు నిలవాల్సిన పరిస్థితే ఉంది వాళ్ళల్లో వాళ్ళ నాయకత్వాన్ని ప్రతిభను బయటకు చూపడానికి రాబో మీటింగ్లలో కూడా వాళ్ళ ప్రాతినిధ్యం అంటే కంపల్సరీ ముప్పై మంది మహిళలకు అవకాశాలు చేయాలి దాదాపు నూట ఐదు మంది మహిళలు ఇక్కడ కూర్చోవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇక్కడ పోరాటం అంటే అట్లా చెప్తా కష్టపడ్డ వాళ్ళు ఒక్కరని కాదు రాఘవేంద్ర గారు వసంత గారు అమరావతి ఒక్కరు కాదు వాళ్ళ తరఫున ఎంతో మంది తరపున పడ్డ కేసులను బయటికి తీసి వాళ్ళకు ఒక ఒక ఓదాహరణను ఇచ్చిన ఎంపీ వెంకటేశ్వర గారు చిరక్షణ ఎన్నో దొంగ కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టి చాలా బాధలనుంచి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు కంటికి రిపడా కాపాడుకున్న శిరాజ్ ఠాక్రి గారు అంటే ఇక్కడ పోతే ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన బాధలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఎన్నో రకాలుగా పార్టీని కాపాడుకుంటూ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు అందరికీ సుచిత స్థానం భావంధన అంత రాష్ట్రంలో సమిస్థానం రావాలి అవకాశాలను బట్టి ఒక్కొక్కరు ఒక్కసారి అకామిడేట్ అయిపోతారు రెండేళ్లుగా సమయం అయిపోయింది ఒక దాంతో ఎన్నో నామినేటెడ్ క్వశ్చన్ ఉన్నాయి ఎన్నో కాప్షన్ మెంబర్స్ ఉన్నాయి కానీ మనం ప్రాతినిధ్యం వహించినటువంటి వాటి నుంచి మనం చేసుకున్నట్టు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలియజేస్తూ ఆ యొక్క అభ్యర్థిని గెలిపించుకొచ్చి నేను ఇంతకు ముందు చెప్పిన ఇప్పుడు చెప్తా ఉన్నా అరువులై వాళ్ళలో అక్కడ నుంచి పోటీ లేదు ఇంతకుముందు ఆనంద్ గౌడ గారు మాట్లాడుతూ అక్కడ నుంచి గాలా వేస్తుంది అని చెప్తా ఉన్నారు వాస్తవం అక్కడ నుంచి గాలా వేస్తుంది అక్కడ గులాబీ దళులో కూడా చాలా మంది అక్కడ జరుగుతున్న విషయాలు మనకు చెప్తా ఉన్నారు అక్కడ నుంచి ఇక్కడ రాని చాలా మంది చాలా కదా అట్ల మీద లేదు ముఖ్యంగా చెప్తా ఉన్నా నేను చాలా మంది కన్ఫ్యూజన్ లో ఇదే వచ్చేటట్టు లేదని పోయేటట్టు ఉంది ఇది మీద పడతా ఉంది కండోలు మెడలు గొచ్చలేసిన కేసు కూర్చోబెడతా కూడా ఎక్కువ మంది ఏం పేరుకి చెట్టు కింద అదంతా వాస్తవం కాదు మా పని అయిపోయింది మమ్మల్ని పట్టించుకోలేడానికి కార్యక్రమం జరుగుతా అయినా సరే మనం అలాంటి ఉండాలి చిన్న పాపలు అయిన పెద్ద కరతను పట్టినట్టుగా మన అందరం కూడా ముక్కుమ్మడిగా ఎమ్మెల్యే ఎలక్షన్ ఏదైతే పనిచేసినాము ఒకటే గొంతు ఒకటే స్వరం ఒకటే వినాదం గెలుపాన్ని నిదానంతో మనం అందరం పనిచేసిన రోజు అందరు కార్పొరేటర్ అవకాశాన్ని రిజర్వేషన్ సందర్భాన్ని బట్టి మేయర్లుగా ఎవరు ఒకరే అయితే ఇంకా వందల పోస్టులు ఉంటాయి ఆ పోస్టులన్నీ కూడా మీరు అందరి కష్టాన్ని బట్టి పెద్దలు నిర్ణయిస్తారు టీసీసీ ప్రెసిడెంట్ గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ పెద్దలందరూ నిర్ణయిస్తారు రేవంత్ అన్న ఆశీర్వాదంతో రాబోయే ఎలక్షన్ మీరు అందరూ కొట్లాడి సర్వేలో మీరు ముందుగా ఉండేటట్టు ఈ వేదిక మీద చిన్నోడు విషయం చెప్తా ఉన్నాం ఎవ్వరు ఎవ్వరికి టికెట్ తీసేటప్పుడు పరిస్థితి లేదు నాతో సహా ఇక్కడ ఉన్నోళ్ళు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే మీరు అప్లై చేసుకోవాలి ఎమ్మెల్యే గారు కానీ డీసీ ప్రెసిడెంట్ కానీ ఇక్కడ నుంచి సీఎం గారి టీం కానీ సర్వే చేసి సర్వే రిపోర్ట్ల ఆధారంగానే టికెట్ వస్తే ఎవరి చేతుల్లో ఏమీ లేదు అనేది మనం అర్థం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ వేదిక ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసు ముగిస్తుంది ఒక్కసారి పెద్దగా అందరికీ వినిపించాలి జై కాంగ్రెస్ కొంతమంది అంటలేదు టికెట్లు వస్తే జై కాంగ్రెస్ सीनियर कांग्रेस नायकों